Ma'am, మీరు చెప్పారు. అంటే ఇప్పుడు నా లైఫ్ నా డెసిషన్ మీదే డిపెండ్ అవుతుంది అని చెప్పారు. మరి ఇప్పుడు నా లైఫ్, నా డెసిషన్ అనేది ఏ ఏజ్‌లో నాకు తెలుస్తుంది? ఏ age is a correct age to take my decision?
<laughs> చాలా క్వెషన్ ఎట్లా ఉందంటే అసలు ఈ ఏజ్ అని చెప్పడానికైతే లేదు. కాకపోతే నిర్ణయం తీసుకుని ఏ ఏజ్‌లో నువ్వు డెసిషన్ తీసుకోవచ్చంటే, ఆ డెసిషన్ తీసుకున్నది దాని ఒక రిజల్ట్‌కి నువ్వు బాధ్యత వహిస్తా అన్నప్పుడు తీసుకోవాలి.
Okay. I should be self responsible.
You should be responsible for the consequences for the decision you have made.
Okay.
లేదు, నేను మళ్ళా తిరిగి వచ్చి వాళ్ళని బ్లేమ్ చేస్తా, వీళ్ళని బ్లేమ్ చేస్తా, సిట్యుయేషన్ బ్లేమ్ చేస్తా, వెదర్‌ని బ్లేమ్ చేస్తా, గవర్నమెంట్‌ని బ్లేమ్ చేస్తా, నేను ఇండియాలో పుట్టినందుకు బ్లేమ్ చేస్తా, నేను అంబానీకి పుట్టలేదని బ్లేమ్ చేస్తా, నా తల్లిదండ్రులను బ్లేమ్ చేస్తా అంటే stupidity. Then you don't have a right to decide.
Okay.
You got my point? So decision, అయ్యో! Let me tell my personal example because I always go with my family. మా ఇంట్లో నేను ఎందుకు అంటే that made me a person. So coming to the decision making in the 40s మా, నేను కోవిడ్ ముందు కూడా నన్ను చాలామంది మోటివేట్ చేశారు. యోగా నేను టీచ్ చేస్తున్నప్పుడు లైక్ నా ఫ్రెండ్స్ కానీ, మా హస్బెండ్ ఫ్రెండ్స్ కానీ, నా ఫ్యామిలీ కానీ, నువ్వు బాగా వంట చేస్తావు అంటే nutritious food I cook amazing. No doubt. So నా డాటర్ చెప్తుంది, హెల్తీ ఫుడ్‌ను కూడా ఇంత టేస్టీగా ఉండే వాళ్ళు తక్కువ అనే ఉద్దేశంతో మాట్లాడడం జరుగుతుంది. అంటే అలాంటి అత్త దొరికితే బావుండు అంటుంది. ఇంకా నాటీగా చెప్పాలి అంటే.
<chuckles> ఆ!
సో నేను చెప్తాను, అటువైపు అత్త కూడా కోడలు ఇంత హెల్తీ ఫుడ్ చేసే కోడలొస్తే బావుండు అని వెయిట్ చేస్తారు పాప అని నేను చెప్తాను.
అనుకుంటారు.
సో జోక్స్ అపార్ట్, సో ఆ డెసిషన్ మేకింగ్ ఎలా తీసుకున్నంటే, నేను అంత బాగా చేస్తా అని, యోగా బాగా చెప్తా అని, నా క్లయింట్స్ ఇప్పుడు నాకు అన్ని ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా చెయ్యు అంటే I was not ready to decide. Right? అదే నాకు ఆఫర్ సుమన్ టీవీ నుంచి వచ్చినప్పుడు అసలు సో కేయాస్ అంటే ఎట్లా నేను చేయగలుగుతానా? అంటే నాకు ఇష్టం లేక, అంటే నా మైండ్‌లో ఎన్నో ఏళ్లుగా ఒక ఫోటో పెట్టొద్దు, ఒక సోషల్ మీడియాలో ఉండొద్దు అనే ఒక అదే ఉండింది ఒక పురుగు.
ఓకే.
అయితే దాన్ని పాజిటివ్‌గా ఎలా వాడొచ్చు, ఏమైనా అబ్స్టకిల్స్ వస్తే ఎలా హ్యాండిల్ చేయొచ్చు అనే ఒక కాన్ఫిడెన్స్ నాకెప్పుడు బిల్డ్ అయింది అనంటే, when I got chosen by a God, one offer walked into my doorsteps is not a joke.
ఇది Luck అంటారు.
Exactly.
ఆపర్చునిటీ వచ్చినప్పుడు నువ్వు డిసైడ్ అయ్యి తీసుకోవటం లక్.
ఓకే.
ఆ డిసైడ్ అయిన తర్వాత వర్క్ మాత్రం important. Hard work. I drive all the way, I do episodes, 6-7 episodes, and నా సోల్ పెట్టి, నా మనస్సు పెట్టి, నా మొత్తం నా థియరీ ఆఫ్ లైఫ్ పెట్టి నేను I will try to give my best to the audience. మరి అందరికీ నచ్చుతుందా మేడం అంటే, నో, don't expect. నిన్న అంబానీ వీడియో చేస్తే just it is within no time, one day లోపల it is went on 5.5 lakhs ఏదో.
Yeah!
నేను చెప్పిన కంటెంట్ అందులో టూ పాజిటివ్ ఉంది.
హ్మ్.
అందరూ చాలా బాగా చెప్పారు, మీరు చాలా బాగా స్ప్రెడ్ పాజిటివిటీ చేశారన్నారు. కొంతమంది నీకెందుకు, నువ్వు చూసావా, అది వాళ్ళ అవగాహన. దానికి నా దగ్గర ఆన్సర్ లేదు.
హ్మ్.
నేనేం చూడాలి? అది చాలా బాగా మంచిగా అన్న వాళ్ళది చూస్తే నువ్వు హ్యాపీ కదా, నువ్వు నెగటివ్ వాళ్ళది చూస్తే నువ్వు సాడ్ కదా.
యెస్. హ్మ్.
నువ్వేం చూడదలుచుకున్నావు?
పాజిటివ్.
పాజిటివ్. సో నేనేం చేశాను, డిసిషన్ తీసుకున్నాను స్ట్రాంగ్గా, చలో I think this is the high time. ఇంక ఇప్పుడు ఏం చేసేది ఉంది, నువ్వు you give your best. నీది ఆల్వేస్ అదే కదా, ఎవరికైనా హెల్ప్ చేయాలా, నీ మాట సాయం చేయాలా, నువ్వు వీళ్ళైతే సపోర్ట్ కావాలా, నీకేదైతే దొరకలేదో నువ్వు అది ఇంకా 10 మందికి ఇవ్వాలి అనుకున్నావు కదా.
హ్మ్.
మరి మీకు సపోర్ట్ దొరకలేదా మేడం అంటే, నాకు అవసరం ఉన్నట్టు దొరికి ఉండకపోవచ్చు, మాట సాయం దొరకకపోయి ఉండొచ్చు.
హ్మ్.
ఒకరు ఇద్దరు మాట సాయం, దేవుడు సాయం లేకపోతే ఈరోజు నేను ఇక్కడ ఉండేదాన్నే కాదు. నా ఫ్యామిలీ సపోర్ట్ కానీ లేకుండా ఉంటే ఇక్కడ ఉండం మనం.
యాహ్!
కానీ అక్కడ కూడా అవతవకలు వస్తాయి, అవునా? ఒక తీగ పైకి పారాలి అని అంటే ఒక సపోర్ట్ కావాల్సిందే.
యెస్. హ్మ్.
ఆ సపోర్ట్ కొంచెం దొరికితే చాలు అల్లుకుపోయే బ్యాచ్ నేను.
<chuckles>
That's why today I'm here. అలా కొంచెం దొరికితే చాలు పాక్కుంటూ వెళ్ళిపోవడమే.
హ్మ్.
అలా నీకు వచ్చిన అవకాశాన్ని చేస్తూ నేను ఎప్పుడైతే కాన్ఫిడెంట్గా ఒక 1 year okay, people are liking me, accepting me, కౌన్సిలింగ్లకు రావటము, అది ముందుకు వెళ్ళటము, కమెంట్స్ పెట్టి మీ ద్వారా మా లైఫ్లో నేను నా హస్బెండ్ గొడవలు తగ్గించుకున్నాము, లేకపోతే My wife ఇలా ఒక మీ వీడియో పంపించడం వల్ల నేను మారాను, ఎక్కువ ప్రేమ చేస్తున్నాను, ఇలాంటివి మీరు మా ఇంటి ఆడపడుచు, ఇలాంటివి పెట్టినప్పుడు అరే యార్ ఒక్కళ్ళు ఒక్కళ్ళు పెట్టినా నా లైఫ్ ధన్యం కదా.
హ్మ్. Yeah!
Why you want everyone to appreciate? అరే ఒక దేవుడే అందరికీ నచ్చడు. ఒక దేవుడు నచ్చుతాడా? ఈ దేవుడు అంటారు కొంతమంది, సాయిబాబా అంటారు కొంతమంది, శివుడు అంటారు కొంతమంది, విష్ణుమూర్తి అంటారు, ఒకరు అమ్మవారు అంటారు, ఒకరు ఆంజనేయ స్వామి అంటారు.
హ్మ్.
దేవుళ్ళకే తప్పలేదు, నువ్వేంటి? నువ్వేమైనా బాబావా నువ్వు అనుకున్నవన్నీ జరగడానికి?
హ్మ్.
Don't expect, don't. అది నేను అన్నాను, నేను చెప్పింది వినాలా, నేను చెప్పింది పిల్లలు వినాలా, నేను వినేటట్టు చెప్పు.
వింటారు.
ఓకే.
వినలేదు, డిలీట్. ఎవడి కర్మకి ఎవడు బాధ్యులు? నువ్వు మంచి చెప్తున్నావు కదా, వినట్లేదు కదా.
Yeah!
So కాబట్టికి వాళ్ళ డెసిషన్ అది వినొద్దు అని. వాళ్ళకి ఏమైనా ఏదైనా కాన్సిక్వెన్సెస్ ఎవరు రెస్పాన్సిబుల్? వాళ్ళే. నువ్వు మళ్ళీ ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకో. నేను బాగా చెప్పాల్సింది, నేను బాగా పెంచాల్సింది, నేను బాగా పెంచలే, అందుకే నా పిల్లోడు ఇట్లా తయారయ్యాడు, నేనే దోషి. నువ్వు చెప్పావు, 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 వాడు వినలా, ఆ అమ్మాయి వినలా, పోయి పోయి అగ్నిలో దూకుతా అంటే కాలకేం జరుగుతుంది?
హ్మ్. హ్మ్.
అవునా కాదా?
కరెక్ట్.
సో కాబట్టి నువ్వు ట్రై చేస్తావు ప్రొటెక్ట్ చేయడానికి till the last breath of a mother or father. They will try very hard to save them, వాళ్ళ చేతులు బర్న్ అయినా కూడా. That is a mother and father, that is the responsibility. But నువ్వు వింటా అని డిసైడ్ అవ్వటం నీ చాయిస్.
యాహ్!
ఏది చేసినా రెస్పాన్సిబిలిటీ మాత్రం నువ్వు తీసుకో. అప్పటి వరకు నీ డెసిషన్కి నువ్వు అర్హురాలివి, నువ్వు అర్హుడివి. కానీ డెసిషన్ తీసుకున్న తర్వాత ఇంకెవరినైనా నువ్వు బ్లేమ్ చేస్తున్నావా నీ సొంత డెసిషన్ తీసుకొని, మూర్ఖుడివి, ఎస్కేపిస్ట్, స్ట్యూపిడ్.
ఓకే. మ్యామ్, ఇప్పుడు మీరు ఇందాక ఒక పాయింట్ చెప్పారు కదా! డిఫరెంట్ యాంగిల్ ఉంది అందులో. అంటే కొంచెం సపోర్ట్ దొరికితే చాలు, I am the person who will use that support అని. ఇది అసలు చాలా మంది పర్స్పెక్షన్ మార్చేస్తది.
డౌటే లేదు కదా.
చాలా మందికి హ్మ్.
మనం ఏమనుకుంటామంటే ఇప్పుడు ఆపర్చునిటీ ఇచ్చారు నాకు ఆపర్చునిటీ ఇస్తే నేనేమన్నాను, వెళ్తున్నాను, నేను కదా వర్క్ చేయాలి, నేను బాగా చెప్పాలి, నన్ను నిలబెట్టుకోవాలి అనేది ఎవరిది?
హ్మ్. హ్మ్.
It's my job now.
Yes.
కానీ నా వీడియో బాగోతలేదు, పోనీయు, బాగా మంది చూడాలి, నువ్వు ఏం చేస్తారు?
Do something. Do something. Yeah!
నీ మ్యాటర్ లేనప్పుడు ఏం చేస్తారు? నువ్వు చెప్పే కంటెంట్ లేనప్పుడు వాళ్ళు ఏం చేస్తారు?
హ్మ్.
నీకు వాళ్ళు నిలబెట్టారు, నీకు ఆ పొజిషన్ ఇచ్చారు. మీరు గమనిస్తే కొన్ని టాప్ టాప్ పొజిషన్స్లో టాప్ టాప్ లీడర్స్ని తీసుకోవచ్చు మీరు.
హ్మ్.
కొన్ని ఏదైనా తీసుకుంటే వాళ్ళకి ఏదో ఒక అవకాశం వస్తుంది, అక్కడికి వెళ్తారు. కానీ నిలబెట్టుకోలేక సస్పెండ్ అయిన వాళ్ళు, వెళ్ళిపోయిన వాళ్ళు, తీసేసిన వాళ్ళు ఉన్నారా లేదా?
హ్మ్. మన చుట్టే చాలా మందిని చూస్తాం.
అవునా కాదా?
యెస్.
అంటే నువ్వు నిలబెట్టుకోలేదు. సో కాబట్టి నిలబెట్టుకునే ప్రయత్నము, నువ్వు తీసుకున్న నిర్ణయాన్ని అరే శబాష్ అనాలి దునియా అని కష్టపడాల్సిన అవసరం నీకుంది.
కరెక్ట్. అండ్ కంప్లెయినింగ్ ఎక్కువున్నాయి జనాలకి.
కరెక్ట్,
దొరికిన కొద్ది సపోర్ట్‌ని యుటిలైజ్ చేసుకొని, ఆ తర్వాత కూడా కంప్లెయినింగ్.
అబ్వియస్లీ డౌటే లేదు.
యెస్.
అది ఇంకా దరిద్రం.
హ్మ్.
అంటే ఇప్పుడు తల్లిదండ్రి పెంచి పోషించి, నేను ఆ ఎగ్జాంపుల్ తీసుకుంటాను, as a mother I always take that word.
చిన్నప్పటి నుంచి ఎన్ని కష్టాలు పడి తల్లిదండ్రులు వాళ్ళకున్న దాంట్లో, నీకున్న దాంట్లోనే కదా నీకు చేయగలుగుతారు.
Yes.
అంత బాగా చేసి వాళ్ళు వాళ్ళని పెంచితే రేపు ప్రొద్దున నువ్వు పక్కకు ఇంకొకరు ఎవరో మంచి, ఎవరి జన్మ మాత్రం ఎవరి కర్మను బట్టి వాళ్ళకు వస్తుంది అనటం అయితే నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఒప్పుకోవాల్సిందే, అదే వాస్తవం.
Yes.
నేను ఎందుకు పుట్టలేదు అనిల్ అంబానీ వాళ్ళ ఇంట్లో రాధికా మర్చెంట్ లాగా అంటే కుదరదు.
<laughs>
మరి నువ్వు Rajitha, I'm happy Rajitha Mynampally is Radhika Merchant for her own life.
Yeah!
You got it?
Correct.
కానీ ఆ అమ్మాయి తీసుకునే నిర్ణయాన్ని ఎంతమంది శంకిస్తున్నారు? ఆ అమ్మాయి నిర్ణయం, ఆ అమ్మాయి ఇష్టం, ఆ అమ్మాయి బాధ్యురాలు కదా. ఏదైనా తీసుకొని అబ్బా, she is the owner of her life and she's matured enough.
Yes.
She knows everything in and out about health కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీ గురించి కానివ్వండి. And now she is the responsible her own life, whatever the consequences.
Yes.
So కాబట్టి నేనేమంటాను అంటే, డిసిషన్ ఎప్పుడు తీసుకోవాలి అన్న మీ క్వశ్చన్కి, నీకు ఆ డెసిషన్ మీద నిలబడి ఆ డెసిషన్ తీసుకున్నది ఏదో ఒక రీజన్ తోటి తీసుకొని ఉంటావు, ఏదో సాధించాలని ఏదో ఒకటి, దానికి కట్టుబడి ఉండి దాని వల్ల వచ్చే consequences plus or minus boss, plus or minus, నువ్వు తీసుకునే ధైర్యము, దమ్ము, కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు డెసిషన్ తీసుకో.
Correct. Yes.
Nobody will stop you,
వాహ్!
right?
Okay.
ఈరోజు నాకు ఆ కాన్ఫిడెన్స్ లేదు, కాన్సిక్వెన్సెస్కి నేను తీసుకోవడానికి, ఇది మధ్యలో ఆగిపోయింది, ఎవరు నన్ను చూడలేదు, లేకపోతే ఏదో ఒకటి అయింది, అది ఎవరు తీసుకోవాలి? నేను తీసుకోవాలి.
మళ్ళీ మనమే తీసుకోవాలి. కరెక్ట్.
ఏంటి నా చుట్టుపక్కన వాళ్ళు చెప్పారు నన్ను డెసిషన్ తీసుకోమని, మా పిల్లలు చెప్పారు డెసిషన్ తీసుకోమని. You can't tell that. కానీ నేను ఈరోజు నిర్ణయం తీసుకోకపోయి ఉండుంటే, ఎవరో కమెంట్ చేస్తారని, ఎవరో ఏదన్నా అనుకుంటారని ఏదో ఒకటి అన్ని తీసుకోకపోతుంటే, ఈరోజు rajitha mynampally ద్వారా ఇంతమందిని నేను కనెక్ట్ అయ్యేదాన్ని కాదు. ఓవర్సీస్ నుంచి ఆస్ట్రేలియా, అమెరికా, దుబాయ్ ఇట్లాంటి ప్లేసెస్ నుంచి నేను కౌన్సిలింగ్ చేయటం, from different parts of the places నుంచి ఆఫ్లైన్ రావడం, ఆన్లైన్ కనెక్ట్ అవ్వటం, ఎంత మిస్ అయ్యేదాన్ని, right?
yeah!
So but I didn't expect, అరే నాకు జాబ్ ఇచ్చాడు దేవుడు, నేను చెయ్యాలి. This universe has given me one job, let me do it 100%. That is the positive identity of Rajitha is, ఏది చేసినా 100% చెయ్యి. నేను నమ్మాలి ఫస్ట్, నేను నమ్మినా అంటే దాన్ని 100% చేస్తాను.
వావ్!
సో ఆ మెంటాలిటీతో ఫస్ట్ కన్విక్షన్. అందుకే అంటారు ఏది ప్రొడక్ట్ సెల్ చేయాలన్నా ఫస్ట్ నీకు నచ్చాలి. నువ్వు నచ్చకుండా అమ్మడం అనేది అది చాలా తప్పు, కష్టం, కన్వే కాదు, ఆ బై చెయ్యలేరు. ఇప్పుడు నాకు చాలా మంది బాగా కనెక్ట్ అయ్యారు మ్యామ్, కనెక్ట్ అయ్యారు అంటుంటారు. ఎందుకు కనెక్ట్ అవుతారు? Because I say all life experiences man, this is the reality of life.
నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది వాస్తవం. ఒప్పుకునే ధైర్యం ఉందా? నువ్వు తప్పు చేస్తే ఒప్పుకునే ధైర్యం ఉందా? అప్పుడే కదా మారుతావు.
కరెక్ట్.
ఏ నేను చెయ్యలే, నేను చెయ్యలే అంటే అక్కడనే ఉంటావు. అర్థమైందా? నువ్వు ఒప్పు చేశానని ధైర్యం ఉందా? కన్ఫ్రంట్ చేసేది ఉందా? ధైర్యంతో నువ్వు కొట్లాడి ముందుకెళ్ళి నేను చేసింది రైట్ బాస్, నీకు రాంగ్ అయి ఉండొచ్చు, బట్ నా లైఫ్కి right.
Correct. You have to take the chance, opportunity or chance, and you have to make it meaningful.
Exactly right word. So decision, నిర్ణయాలు తీసుకునే ముందు ఆలోచించండి, తీసుకున్న తర్వాత పయనించండి. కానీ ఆ నిర్ణయం వల్ల ఎవరికైనా హాని జరుగుతుందా? ఎవరి జీవితానికైనా హాని జరుగుతుందా? లేదు నీ చుట్టుపక్కల ఉన్న ఫ్యామిలీకి ఏమైనా హాని జరుగుతుందా? జరగట్లేదు, గో హెడ్. కానీ ఎవరికి హాని కాని డెసిషన్స్ తీసుకున్నప్పుడు మాత్రం ముందుకి మిసైల్ లాగా దూసుకెళ్ళండి, ఖచ్చితంగా సక్సెస్ మీదే.
గ్రేట్. మ్యామ్, మీరు ఎంత పాజిటివ్ పర్సన్ అంటే మీ చుట్టూ ఇలా ఆరా లాగా స్ప్రెడ్ అయింది ఆ positivity. I can feel it and thank you so much.
Thank you thank
ఇంత పాజిటివ్ అసలు మీకు ఎక్కడి నుంచో నాకు అర్థమైంది. ఇందాక మీరు 25 ఇయర్స్ ఆఫ్ ఏజ్లోనే ఎంతో పాజిటివ్గా ఉండి ఒక ఫ్యామిలీని మోటివేట్ చేయడానికి ట్రై చేశారు.
yes,
So I can understand what kind of person you are. So sweet and you are so beautiful. Thank you so much ఇంత పాజిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నందుకు అండ్ ఒక ఫ్యాన్గా మీ ముందు కూర్చొని లైవ్గా నేను ఎక్స్పీరియన్స్ అవుతున్నందుకు.
thank you.
Thank you so much.
Thank you so much Akshara. It was a lovely conversation that we had. And మన ఇద్దరి కన్వర్జేషన్ కొంతమంది లైఫ్లో కొన్ని కొన్ని అబ్స్టికల్స్ కానీ then ఏమైనా ఉంటే దూరం చేస్తుందేమో అని మన ఉద్దేశం. And please comment, and A topics మీద కావాలి కూడా కమెంట్ చేయండి. I try my best. In fact I will try కాదు, I will do my best.
Exactly ma'am చెప్పింది నేను చెప్పాలనుకుంటున్నా. మీకు ఏ కాన్వర్సేషన్ నాది మ్యామ్ది వినాలనుకుంటున్నారు, ఏ టాపిక్ది ఇంకా మీకు కావాలి అని అనుకుంటున్నారో అది డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడం మర్చిపోకండి. And thank you.